తలలు వంచండి. మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటువంటి మా తండ్రి, కృపగల మహారాజా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి నాయన, రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దయరెక్కల చాటున భద్రపరిచి తండ్రి నాయన, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు తండ్రి మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. నా దీపం వెలిగించి వాడవైనటువంటి మా తండ్రి మీకే మహిమ. శ్రేయస్కరమైన ఆశీర్వాదం ఇచ్చేవాడవైనటువంటి మా ప్రభా మీకే ఘనత. దీర్ఘాయువును దయచేవాడమైనటువంటి మా దేవా మీకే స్తుతి. కాలగతులను వశంలో ఉంచుకున్నటువంటి మా ప్రభా మీకే మహిమ. విరిగిన హృదయము గలవారికి ఆసనుడైనటువంటి మా ప్రభువా మీకే ఘనత. మా భవిష్యత్తును దీవించువాడమైనటువంటి మా తండ్రి మీకే స్తుతి. నీతిమంతుల హృదయవాంఛను తీర్చువాడమైనటువంటి మా ప్రభువా మీకే స్తోత్రం. అక్షయుడును అదృశ్యుడును అద్వితీయ దేవా మీకే స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు మీకే మహిమ. ఆకాశమందలి దేవుడైనటువంటి యెహోవా మీకే స్తుతి. పరిశుద్ధమైనటువంటి మా దేవా మీకే స్తోత్రం. నమ్మదగినటువంటి మా దేవా నీకే మహిమ. వాగ్దానములు చేసినటువంటి మా దేవా నీకే ఘనత. నిబంధన చేసినటువంటి మా దేవా మీకే స్తోత్రం. ఆదరణకర్తయగు మా దేవా మీకే మహిమ. ఆయన మన యందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడినంతగా అపేక్షించిన లేఖనము నెరవేరినందుకు మీకే మహిమ. మా దోషములను క్షమించినటువంటి మా ప్రభువా మీకే స్తోత్రం. కరుణా కటాక్షములను మా కిరీటముగా ధరింపజేచున్న మా ప్రభువా మీకే మహిమ. మేలుతో మా హృదయములో తృప్తిపరుచున్న మా తండ్రి మీకే ఘనత. కృప కృపా సమృద్ధి గల మా ప్రభువా మీకే మహిమ. సముద్రం నుండి సముద్రం వరకు యూఫ్రటీసు నది మొదలుకొని బూదిగంతముల వరకు ఆయన ఏలునందుకొరకు మీకే స్తుతి. ఆయన రాజ్యం అంతములేన అంతములేనై ఉన్నందుకు మీకే స్తోత్రం. పరిశుద్ధ పరిశుద్ధ నిత్యము దేవదూతలతో స్తుతింపబడుచున్న మా తండ్రి నీకే స్తోత్రం. ఆలోచనకు ఆధారముగా ఆత్మదేవ మీకే మహిమ. ప్రవచనకు ఆత్మదేవ మీకే ఘనత. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వలోక న్యాయాధిపతి, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి నాయన, మా అపరాధముల చేతను మా పాపముల చేతను తండ్రి ఈ లోకమందు మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి నాయన మీ ప్రియకుమారుని భూమి మీద పంపించి తండ్రి మేము అనుభవించాల్సిన శిక్షను ఆయన మీద వేసి అంధకార సంబంధమైన అధికారం నుంచి మమ్మల్ని విడుదల చేసి తండ్రి మీ యొక్క రాజ్య నివాసులుగా చేసి నాయన మీతో పాటు నడిచే నడిపి నడిచి నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన తండ్రి. ఇదిగో నాయన కీర్తన గ్రంథము నూట మూడు నూట మూడు కీర్తన గ్రంథం నూట మూడు పన్నెండులో మీరు సెలవిచ్చిన రీతిగా ఆయన దోషములన్నింటినీ క్ష క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. పదమ పడమటకు తూర్పు ఎంత దూరం ఆయన మన అతిక్రమలు అంత దూరపరిచి ఉన్నాడని తండ్రి మీరు లేఖనములో నాయన కీర్తన గ్రంథంలో భక్తుడి ద్వారా మీరు వ్రాయించిన రీతిగా తండ్రి నాయన మా పాపములన్నీ క్షమించమని తండ్రి నాయన మా సంకటములన్నీ కుదర్చమని నాయన నాయన ఇగో తండ్రి మేము చేసినటువంటి పాపములన్నీ మన్నించమని ఇగో నాయన నాయన ఇగో నాయన సార్వత్రిక సంఘంగా మేమందరం మా తల్లి గర్భాన్ని పడినది మొదలుకొని ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వలన అనేక విషయాల్లో పాపములు చేసి తప్పిపోయి ఉన్నామయ్యా. మా పాపాలన్నీ మన్నించమని తండ్రి, హిమము కంటే తెల్లగా ఉన్నట్లు మా పాపములన్నీ కడిగి పవిత్రపరచమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి నాయన, జ్ఞానం కలిగినటువంటి మా దేవ, కృప కలిగినటువంటి మా దేవ తండ్రి, ఇదిగో నాయన నాయన సార్వత్రిక సంఘము కొరకు తండ్రి నాయన ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో నాయన ప్రార్థిస్తున్నాను నాయన. నాయన మీ కృప కాపుదల దాయిచ్చేయండి అయ్యా. అయ్యా మీరు ఎక్కడ చాటున భద్రపరచమని అర్థిస్తున్నాం నా రాజా. నాయన కృప చూపించండి యేసయ్యా. అయ్యా తండ్రి ఇగో నాయన ఈ ఉదయకాల సమయంలో నాయన బీదలను, చిన్నపిల్లలను, గర్భిణీలను, అనాథలను, వృద్ధులను నాయన రోగులను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి నాయన అనుదిన ఆహార విషయంలోని, అనుదిన అవసర విషయంలో నాయన ప్రతి విషయంలోనూ తండ్రి నాయన బిడ్డలకు తోడై ఉండమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. నిజమే తండ్రి, లేఖనంలో సెలవిస్తున్నారు కదా, వీరి దూతలు ఎల్లప్పుడూ మీ వైపే చూచుచున్నవని నాయన. వారు నాయన వారు చూచుచుండగా, దూతలు చూచుచుండగా వారికి ఆజ్ఞాపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా ఇగో తండ్రి వారి అనుదిన ఆహార విషయంలో ప్రతి విషయంలోనే తండ్రి మీరు వారి గు మీ గుప్పులు విప్పి ప్రతి జీవి కోరికను తీర్చమని వేడుకుంటున్నామయ్యా. నాయన సంఘము కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాయన. సంఘంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నాం తండ్రి. నాయన సహాయం చేయండి నాయన. సంఘంలో నాయన కుటుంబాలలోనూ తండ్రి ఐక్యతను, సమాధానమును, రక్షణను దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా బాప్తీసం తీసుకోవడానికి ఇంకా నువ్వు వెనకం చేస్తున్నటువంటి బిడ్డలని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా త్వరగా బాప్తీసం తీసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. అయ్యా దుష్టుడు వారిని ముట్టకుండునట్లు తండ్రి యవ్వన బిడ్డలను అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా యవనస్తులు తప్పక తొట్టిల్లదని లేఖనం సెలవిచ్చినది కదా తండ్రి. యవ్వన బిడ్డలు తొట్టిల్లకుండానట్లు ఆయన వాక్యముతో తన హృదయాన్ని స్థిరపరచుకోవడానికి తండ్రి అట్టి కృపను తండ్రి యవ్వన బిడ్డలకు అందరికీ దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా నాయన తప్పిపోయినటువంటి పిల్లల కొరకు నాయన నిజమే తండ్రి పాపంలో పడిపోయినటువంటి బిడ్డలు నాయన సోషల్ మీడియాలోనూ నాయన అనేకమైన అశ్లీల చిత్రాలు చూస్తూ పడిపోయినటువంటి బిడ్డలే కానీ నాయన మొబైల్స్ చూస్తూ తండ్రి నాయన సమయాన్ని వ్యర్థంగా గడుపుతున్నటువంటి బిడ్డలనే కానీ నాయన ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నాయన ఇక నేను సాతాను ఉరిలో పడిపోకుండా నాయన బిడ్డలకు అందరికీ నాయన మీ సన్నిధి తోడించమని, మీ కృప తోడించమని అడుగుచున్నామయ్యా. మరి ముఖ్యంగా తండ్రి భార్య భర్తల బంధము కొరకు తండ్రి నాయన అనేక మంది నాయన భార్య భర్తలు విడిపోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి కుటుంబాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా దుష్టుని వారిని నాయన గలిబిలి చేస్తున్నాడు తండ్రి నాయన వారిని గద్దించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. మరి ముఖ్యంగా తండ్రి రక్షణ కొరకు తండ్రి మారు మనసు కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి మీ సన్నిధిలో సహాయం దయచేయండి అయ్యా. అయ్యా నిజమే తండ్రి నాయన వారు మారు మనసు పొందవాలనే కదా తండ్రి దీర్ఘశాంతం గలవారే తండ్రి మీరు ఎదురు చూస్తున్నారు నాయన. ఇగో తండ్రి నాయన వారు మారు మనసు పొందినట్లు తండ్రి బండలాంటి రాత్రి హృదయాలు తీసివేసి మెత్తని మనసు హృదయాల వరకు అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి సార్వత్రిక సంఘంలో కుటుంబ ప్రార్థనలు చేసుకోవడానికి ప్రతి అందరము కూడా మేమందరము ప్రతి ఉదయ సాయంకాలంలో కుటుంబ ప్రార్థనలతో చేసుకోవడానికి కావాల్సినటువంటి కుటుంబ ప్రార్థనలు చేసుకోవడానికి కావాల్సిన శక్తిని సామర్థ్యాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి మా దేశంలో ఉన్నటువంటి మా దేశంలో ఉన్న ప్రజలందరి కొరకు తండ్రి, మా తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరి కొరకు తండ్రి ఈ ఉదయకాల సమయంలో నాయన ఇగో నాయన ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. నాయన ప్రతి ఒక్క ప్రజకి తండ్రి నీవే నిజమైన దేవుడని గ్రహించినట్లు వారి హృదయాలు తెరవమని అడుగుచున్నాం నాయన. మరి ముఖ్యంగా సార్వత్రిక సంఘంలోని మీ బిడ్డలమైన మేమందరము నిత్య జీవం కొరకు తండ్రి బుద్ధిగల కన్యకల వలె తండ్రి ఇగోనని పరలోకపు కనాను ప్రయాణములో తండ్రి మా సన్నిధి మీ సన్నిధి తోడుంచమని తండ్రి నాయన మీతో పాటు తండ్రి ఇదిగోనైనా పగల మేఘస్తంభంగాను రాత్రి అగ్ని స్తంభంగా ఉండి నీ బిడ్డలను ఏ విధంగా తోడుకొని నాయన పరలోకపు నాయన నాయన ఈ కనాను దేశానికి నీవు వెళ్ళావు అట్టి రీతిగా నాయన ఈ పరలోకపు కనాను దేశానికి మమ్మల్ని నడిపించమని మీ సన్నిధి తోడించమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా నిజమే తండ్రి, వారి వలె మేము సనువు కొనకుండా గను గొనుక్కొనకుండా తండ్రి నాయన సిద్ధమైన మనసుతో తండ్రి పూర్ణమైన హృదయముతో పూర్ణమైన ఆత్మతో పూర్ణమైన శక్తితో తండ్రి పూర్ణమైన జ్ఞానముతో తండ్రి మిమ్మల్ని ఆరాధించుటకు మిమ్మల్ని స్తుతించుటకు మిమ్మల్ని ఘనపరచుటకు మిమ్మల్ని మహింపరచుటకు తండ్రి మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నాయన అంతవరకు సహించడానికి కావలసినటువంటి ఓర్పును సహనమును వివేకమును జ్ఞానమును బుద్ధిని సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి దయచేయండి నాయన. అలాగే తండ్రి శోధనలో ఉన్నటువంటి బిడ్డలకి తండ్రి నాయన మీ కృపా కాపుదలు దయచేయండి అయ్యా. శోధన తప్పించుకోవడానికి కావలసినటువంటి శక్తిని సామర్థ్యాన్ని ఇవ్వండి అయ్యా. శోధన జయించుటకు కావలసినటువంటి కృపా కాపుదలు దయచేయండి ఆయన. శోధన తప్పించుకోవడానికి కావాల్సిన మార్గాన్ని దయచేయండి తండ్రి. మరి ముఖ్యంగా సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడిపోకుండా ఉన్నట్లు నాయన మీ సన్నిధి తోడించండి ఆయన. అయినా గర్వమే కానీ కోపమే కానీ ధనమే కానీ అసూయ ధనమోహమే కానీ అసూయే కానీ వ్యభిచారమే కానీ భోజన ప్రియత్మే కానీ సోమర్తనంలో కానీ తండ్రి నాయన పడిపోకుండా ఉన్నట్లు నాయన బిడ్డలందరికీ తండ్రి మీ సన్నిధి మీ కృప తోడించమని అడుగుచున్నాం నాయన. మరి ముఖ్యంగా తండ్రి ప్రయాణంలో ఉన్నటువంటి బిడ్డలకి నాయన డ్యూటీలకి ఆఫీసులకి పనిపాటులకి వెళుతున్నటువంటి బిడ్డలు తండ్రి విద్యార్థులకు తండ్రి నాయన కాలేజీ బిడ్డలు తండ్రి యవన బిడ్డలందరినీ కూడా తండ్రి ఇక ప్రయాణంలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించండి ఆయన. డ్యూటీలకు వెళుతున్న బిడ్డలు తండ్రి క్షేమకరంగా వారి పనిపాట్లు ముగించుకొని సాయంకాలం వారి గృహాలకి క్షేమకరంగా వచ్చినట్లు ఆశీర్వదించమని అడుగుచున్నామయ్యా. అయా మరి ముఖ్యంగా తండ్రి ఉదయకాల సమయంలో పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకునే బిడ్డల్ని తండ్రి మీ సన్నిధిలో ఒక నూతన జీవ కిరీటం వరకు దయచేసిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న తండ్రి. ఆ బిడ్డలను మీరు నిండారుగా దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాము నాయన. మరి ముఖ్యంగా తండ్రి సేవకుల కుటుంబముల కొరకు తండ్రి మీ సన్నిధిలో అర్థిస్తున్నాం నాయన. సహాయం చేయండి తండ్రి, సేవకుల కుటుంబాలకు సహాయం చేయండి నాయన. నాయన సేవకుల కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డల గురించి నాయన మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ఆ కుటుంబాలలో తండ్రి శాంతిని సమాధానను ఐక్యత దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి చిన్న సంఘాలలో పని చిన్న సంఘాలను నడుపుకుంటున్నటువంటి ఎందరో చిన్న ప కాపరులు ఉన్నారు నాయన. ఆ కాపరుల కుటుంబాలను కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అయా అయా తండ్రి, మరి ముఖ్యంగా తండ్రి నాయన ఇగో అడవి ప్రాంతాలలోను నాయన అనేక కొండ ప్రాంతాలలోను నాయన పరిచర్య చేస్తున్నటువంటి బిడ్డలు నాయన, అటువంటి బిడ్డలందరినీ కూడా మీ సన్నిధిలో పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి బిడ్డని, ప్రతి నాయన కాపరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయ్యా. అయా అయా సంఘాలలో ఉన్నటువంటి ప్రతి కా ప్రతి విశ్వాసిని మీ సన్నిధిలో నాయన జ్ఞాపకం చేసుకుని విశ్వాసం అభివృద్ధి పరచండి నాయన. ఇదిగో తండ్రి నాయన సరి అయిన సమయానికి సరి అయినటువంటి ఆత్మజ్ఞానము తండ్రి, ఆత్మీయ ఆహారము పెట్టే వారముగా తండ్రి మీరు ఎప్పుడు వస్తారో నాయన, ప్రధాన కాపరమైన నీవు నాయన మా ప్రభువా నాయన ఎప్పుడు వస్తావో తండ్రి, అప్పుడు వచ్చేటప్పటికి తండ్రి మేము సరిగ్గా నాయన మీ గొర్రెలను మేము బాగా కాపాడుటకు తండ్రి నాయన వారికి సరైన సమయానికి ఆహారము పెట్టుటకు తండ్రి నాయన అట్టి బుద్ధి నాయన సంఘ కాపర్లకు అందరికీ దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా ముఖ్యంగా తండ్రి సంఘము కాప సంఘ కాపర్లని, సంఘం ఉన్నటువంటి విశ్వాసాలని ప్రతి ఒక్కరిని తండ్రి వారి సమస్యల్లోనైనా కానీ, వారి బాధల్లో కానీ, వారి ఇబ్బందుల్లో కానీ, ప్రతి విషయంలోనూ కూడా మీ సన్నిధి తోడించి నాయన వారిని నడిపించమని అర్థిస్తున్నాం పరమ తండ్రి నాయన. ఇదిగో తండ్రి మీ సన్నిధిలో విధవరాన్ని జ్ఞాపకం చేసుకుని నాయన మీ దయరెక్కల చట్న భద్రపరచమని అడుగుతున్నాం తండ్రి. మరి ముఖ్యంగా సువార్త ప్రకటన చేస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన సువార్త ప్రకటన చేస్తుండగా అడ్డగిస్తున్నటువంటి బిడ్డల్ని సోషల్ మీడియాలో మీ మీద మా మీద తిరుగుబాటు చేస్తున్నటువంటి ఎందరో బిడ్డలు బండలాంటి రాత్రి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాలు వారికి అనుగ్రహించండి తండ్రి. వారు ఏం చేస్తున్నారో వారు ఎరుగుకు నాయన, వారు ఎరుగు చేస్తున్నటువంటి ఆ పాపములు వారి మీద మోపకము అనే తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఇదిగోనైనా తండ్రి ఇగోనైనా ఇగోనైనా అప్పుల బాధలో ఉన్నటువంటి బిడ్డలనే కానీ తండ్రి ఇగోనైనా వ్యసనాలకు లోబడినటువంటి బిడ్డలనే కానీ వారి కుటుంబాలనే కానీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటే అయ్యా. అయ్యా వ్యసనాలను విడిచిపెట్టినట్లు అయినా వారికి శక్తినివ్వండి అయ్యా. అయ్యా తండ్రి అప్పుల బాధలో ఉన్నటువంటి బిడ్డలని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నాయన అప్పుల బాధలను వారిని తొలగించమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి వ్య వ్యసన పరులను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటే అయ్యా. దినములు చెట్టవు గనక తండ్రి మద్యముతో మత్తులై ఉండకూడదని సెలవిస్తున్నావు కదా తండ్రి. వ్యసన పరులందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆ వ్యసనాన్ని విడిచిపెట్టేవారుగా ఉన్నట్లు సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. మరి మరి ముఖ్యంగా విదేశాల్లో బ్రతుకు తెరువు కొరకు వెళ్ళినటువంటి బిడ్డలే కానీ, చదువు కొరకు తండ్రి వెళ్ళినటువంటి విద్యార్థులనే కానీ తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నీ మెండైన దేవులతో వారిని నింపమని అడుగుతున్నాం నాయన. మరి ముఖ్యంగా తండ్రి యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలే కానీ, అనారోగ్యంతో బాధపడుతూ ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి బిడ్డలనే కానీ తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని వారు స్వస్థత దయచేయమని అడుగుతున్నాం నాయన. మరి ముఖ్యంగా జైల్లో ఉన్నటువంటి ఖైదీల కొరకు తండ్రి వారి మారు మనసు కొరకు, వారి ప్రవర్తన కొరకు తండ్రి నాయన మీ సన్నిధిలో నాయన వారు మారు మనసు పొంది తండ్రి మీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతించినట్లు, మిమ్మల్ని ఘనపరిచినట్లు, మిమ్మల్ని ఎరిగినట్లు తండ్రి వారి హృదయాలు తెరమని వేడుకుంటూ తండ్రి మీకు నాయన నేత్రాశలు పడిపోతున్నటువంటి బిడ్డలని తండ్రి వారిని కూడా మీ సన్నిధిలో రక్షించమని తండ్రి మేమందరము తండ్రి మీ ప్రియకుమారుడు రాకడలో ఎత్తబడడానికి కావలసినటువంటి సిద్ధపడ మాకు అందరికీ దయచేసి తండ్రి గారిని OUR GOD CHANNEL ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని, ప్రార్థన వినిచినటువంటి ప్రతి బిడ్డని, వారి కుటుంబాలని మీ దయరెక్కల చాటున భద్రపరచమని ఈ సమస్త ప్రార్థన నాయన మీ ప్రియకుమారుడు మా ప్రభు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ప్రార్థన సమర్పించ పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.